Hello friends, welcome back to our channel. Mahindra company ఎప్పటి నుంచో గ్రామీణ భారతానికి, మధ్యతరగతి కుటుంబాలకు ఒక నమ్మకమైన పేరు. ఆ పేరులోనే బొలెరో మోడల్ ప్రత్యేక స్థానాన్ని సంపాదించింది. ఇప్పుడు 2025కు కొత్తగా పరిచయం అవుతున్న బొలెరో మరింత ఆధునికంగా, ఆకర్షణీయంగా మారింది. బయటికి చూస్తే కొత్త బొలెరో పటిష్టమైన డిజైన్తో, బలమైన ఆకృతితో కనిపిస్తోంది. ముందు భాగంలో పెద్ద గ్రిల్, కొత్త స్టైలిష్ హెడ్లైట్లు, ఎల్ఈడీ డిజైన్ దీన్ని ఒక ఆధునిక ఎస్యూవీలా చూపిస్తూ ఉన్నాయి. బలమైన బాడీ లైన్, ఆకర్షణీయమైన వీల్స్ కళ్లకు గిరగిరా తిరిగేలా చేస్తాయి. వెనుక భాగంలో స్పేస్ వీల్ కవర్తో బొలెరో తన క్లాసిక్ లుక్ను కాపాడుకుంటుంది. ఇది పల్లెటూరి రోడ్లకైనా పట్టణాల రోడ్లకైనా సరిపడే విధంగా రూపకల్పన చేయబడింది. లోపలి భాగం మరింత సౌకర్యవంతంగా మార్చబడింది. డాష్ బోర్డులో ఆధునిక touch screen infotainment system, Bluetooth connectivity, మంచి క్వాలిటీ స్పీకర్లు ఉండటం వల్ల ప్రయాణం ఆనందకరంగా ఉంటోంది. సీట్లను మరింత వెడల్పుగా, సౌకర్యవంతంగా డిజైన్ చేశారు. ఎయిర్ కండిషనింగ్ సిస్టమ్ శక్తివంతంగా ఉండి ఎండల్లో కూడా చల్లదనాన్ని అందిస్తోంది. ఇంటీరియర్లో డ్యూయల్ టోన్ కలర్స్ వాడటం వలన ఒక ప్రీమియం ఫీలింగ్ కలుగుతోంది. విషయానికి వస్తే 2025 బొలెరోలో dual air bags, ABS, EBD వంటి సాంకేతికతలు ఉన్నాయి. బలమైన body structure, high ground clearance వలన కఠినమైన రోడ్లపైన సురక్షితంగా ప్రయాణించవచ్చు. వెనుక సీటు కోసం సీట్ బెల్ట్లు, చైల్డ్ లాక్ సిస్టమ్ వంటి జాగ్రత్తలు కూడా అమర్చబడ్డాయి. మహీంద్రా ఎప్పుడూ బొలెరోను రఫ్ అండ్ టఫ్ వాహనంగా పరిచయం చేస్తుంది. అందుకే ఇది భద్రతా ప్రమాణాల్లో మరింత నమ్మకాన్ని ఇస్తోంది. ఇప్పుడు అందరి ఆసక్తి ధరపై ఉంటుంది. ప్రస్తుతం మార్కెట్లో లభిస్తున్న బొలెరో వేరియంట్ల ధర 9.8 లక్షల నుంచి 10.9 లక్షల వరకు ఉంది. కానీ 2025లో వస్తున్న కొత్త మోడల్ ఆధునిక సదుపాయాలతో రావడం వల్ల దీని ధర 10 నుంచి 12 లక్షల మధ్య ఉండే అవకాశం ఉంది. వేరియంట్ మరియు ఫీచర్ల ఆధారంగా ఈ ధరలో మార్పులు ఉంటాయి. అందువల్ల 2025 బొలెరో ఒకేసారి సంప్రదాయ బలాన్ని, ఆధునిక ఆకర్షణను కలిపిన ఎస్యూవీగా నిలుస్తోంది. గ్రామీణ ప్రాంతాల్లోనైనా పట్టణ జీవనశైలిలోనైనా బొలెరో తన ప్రత్యేక స్థానాన్ని నిలుపుకొనుంది. ఇది కేవలం ఒక వాహనం కాదు, ప్రతి కుటుంబం కోసం విశ్వాసానికి సంకేతం అని చెప్పాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.